అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మా ఊర్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి రూపంలో అలంకరించారండి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామివారిని మత్స్యావతారంలో అలంకరించారు. కేవలం కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లోనే కాకుండా ఊర్లో ఉన్న ప్రతి గుడిలో అమ్మవారి అలంకరణ పూజలు చాలా బాగా నిర్వహిస్తారు. నవరాత్రుల్లో ఈ 9 రోజులు ఊరంతా భక్తితో నిండిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారికి హారతి ఇస్తున్నారండి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి.
నీరాజనం దర్శయామి. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
మా ఊరి దేవాలయాల్లో అలంకరణ పూజల గురించి ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, మేమున్న ప్లేస్లో మా ఇంటి దగ్గర నుంచి తక్కువ డిస్టెన్స్లోనే అన్ని టెంపుల్స్ ఉంటాయండి. ప్రతి టెంపుల్లో ఈ నవరాత్రుల్లో నైవేద్యం తీసుకెళ్ళేటప్పుడు మేళతాళాలతో నైవేద్యం తీసుకెళ్తారు. అందుకే ఈ 9 డేస్ చాలా సందడిగా అనిపిస్తుందండి. ప్రతిరోజు ఆ డివైన్ వైబ్స్ని ఫీల్ అవుతుంటాం. ప్రతి ఒక్కరితో షేర్ చేసుకునే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. అందుకే ఈ నవరాత్రుల సిరీస్ చేస్తున్నానండి. అలాగే నవరాత్రి series షార్ట్ వీడియోస్ కూడా చేస్తున్నానండి. Please to check it out. మీరు కూడా మీ దసరా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాతో షేర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ do comment. అలాగే ప్రతి వీడియో కింద ప్రతి అలంకరణ గురించి కింద డిస్క్రిప్షన్లో షేర్ చేసుకుంటున్నాను. నేను షేర్ చేసుకునే ప్రతి స్టోరీ నేను కూడా ఎక్కడో విన్నవి చదివినవే అండి. నేను షేర్ చేసుకునే డీటెయిల్స్లో ఏమన్నా తప్పులుంటే నాకు కామెంట్ చేసి సరిచేయండి. ఈ వీడియోని ఇక్కడి వరకు చూస్తుంటే thank you so much for watching. And మీరు ఎంకరేజ్ చేయాలి అనుకుంటే please to subscribe, like, share and comment. మీరు కూడా మీ నవరాత్రులను మంచిగా జరుపుకుంటున్నారు అని అనుకుంటున్నాను.
కన్యకా పరమేశ్వరి బహుపరాగ వాసవి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పార్వతీ అలంకార భూషితే ద్వితీయ దివస సాయంకాల ప్రదోష పూజా సమయే స్తోత్ర ప్రియా.
అలాగే వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా స్వామివారిని మత్స్యావతారంలో అలంకరించారండి. ఆ క్లిప్స్ కూడా ఈ వీడియో ఎండింగ్లో యాడ్ చేశాను. ఈ నవరాత్రుల్లో వెంకటేశ్వర స్వామి వైభవాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ డే 3 అన్నపూర్ణాదేవి అలంకరణ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching. నమస్తే.